అండి, బ్లౌజ్ యొక్క చంక భాగంలో ముడతలు వస్తున్నాయి అంటే మనకి రెండు ప్లేసెస్లో ముడతలు వస్తాయి. ఒకటి వచ్చేసి ఈ ప్లేస్లో ముడతలు వస్తాయి, అదే విధంగా ఇంకో ఇంకొకటి ఈ ప్లేస్లో ముడతలు వస్తాయి, అవునా? సో ఇక్కడ ముడతలు రావడానికి రీజన్ ఏంటి, దానివల్ల మనకి ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి అని అంటే మనకి ఇక్కడ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక భాగం వరకు గుంజినట్టు కానీ లేదంటే లూజ్గా అయిపోతుంది. చెస్ట్ పార్ట్ అనేది లూజు లేదా టైట్ అయిపోతుంది. అదే విధంగా షోల్డర్స్ అనేవి జారిపోతాయి, ఇక్కడంతా ముడతలు ముడతలు వస్తాయి, అవునా? సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి ఈ ప్లేస్లో ముడతలు రావడం వల్ల. మరి ఈ ప్లేస్లో ముడతలు రాకుండా ఉండాలి అంటే బ్లౌజ్ ఏ మెథడ్లో కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అదే విధంగా మీకు ఈ ప్లేస్లో ముడతలు రావడా రాకుండా ఉండడానికి కూడా నేను చెప్తాను ఈ వీడియోలో, ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి మనం కట్ చేయాల్సిన బ్లౌజ్. ఇది ఎప్పుడు కూడా ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అంటే ఇక్కడ మనకి బొద్దు పాటు ఉంది కదా, ఇది ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా చేసేసుకున్న తర్వాత కిందికి ఒక లైన్ మార్క్ చేసేసుకున్నాం, ఇది ఎందుకంటే ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి. అదే విధంగా ఇంకొక లైన్ పైన పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసేసుకున్నాం. ఇది ఎందుకోసం అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇక్కడ కింద హెమ్మింగ్ పట్టి ఉంది కదా, సో ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క పొడుగు బ్లౌజ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ పైన భుజం దగ్గర నుండి ఇక్కడ కింద డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ వరకు తీసేసుకోండి. ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని ఇక్కడ పైన లైన్ ఉంది కదా, ఈ పైన లైన్ దగ్గర నుండి ఇక్కడ వరకు తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది కదా, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే వెనకాల భాగం ముందు భాగం కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ యొక్క నడుము కొలత. ఇక్కడ సైడ్ జాయింట్స్ ఉన్నాయి చూడండి, ఈ సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకోండి. రెండు సైడ్లో సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇట్లా టైట్గా పట్టేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఇది ఎక్కడ తీసేసుకోవాలి అంటే ఇది వచ్చేసి మనము కింది భాగంలో తీసేసుకోవాలి. ఇక్కడ నుండి ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి. ఇది ఇప్పుడు నడుము కొలత కదా, ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత దీనికంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఈ వన్ ఇంచ్ ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేసినాం కదా, అందుకోసం క్లాత్ అనేది లోపలికి పోతుంది కాబట్టి ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇది మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్నాం కదా, అంటే ఇది కరెక్ట్గా ఉంది కదా, ఇక్కడ పైన లైన్ దగ్గర పెట్టేసుకోండి. పైన లైన్ దగ్గర పెట్టేసుకొని కరెక్ట్గా ఈ పట్టి ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ పెట్టేసుకోండి. ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది కదా, దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి హెమ్మింగ్ పట్టి కానీ పైపింగ్ కానీ వేసేసుకోవడానికి ఈ విధంగా తీసేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ దీని యొక్క పొడుగు దీని యొక్క పొడుగు ఏ విధంగా చెక్ చేసేసుకోవాలి అని అంటే ఇక్కడ కింది దగ్గర నుండి ఇక్కడ చేతులు జాయిన్ చేసినాం కదా, ఈ చేతులు జాయిన్ చేసిన వరకు ఇది ఎంత పొడుగుందో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. సో దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు పైకి తీసేసుకోవాలి అని అంటే ఇది వచ్చేసి మనకి చేతులు జాయిన్ చేస్తాం కదా, చేతులు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కాబట్టి ఈ విధంగా తీసేసుకోవాలి.
ఇక్కడ ఈ పొడవు చెక్ చేసేసుకున్నాం కదా, సేమ్ ఈ పొడవు చెక్ చేసేసుకున్న దగ్గర మనం చెస్ట్ కొలత చెక్ చేసేసుకోవాలి. చాలా మంది ఇక్కడ ఏం చేస్తారు అంటే ఇక్కడ కింద లైన్ తీసేసుకున్నాం కదా, ఈ లైన్ తీసేసుకున్న దగ్గర నుండి ఇక్కడ స్ట్రైట్ గా లైన్ అయితే పెట్టేసుకుంటారు. ఆ విధంగా పెట్టొద్దు. ఇక్కడ ఎప్పుడు కూడా చెస్ట్ కొలత చెక్ చేసేసుకోవాలి. ఈ లైన్ పై కొలత ఏ విధంగా తీసేసుకోవాలి అంటే చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఉంది కదా, ఈ చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఇక్కడ పెట్టేసుకొని ఇక్కడ ఫస్ట్ ఇది ఉంది కదా, ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టి, ఈ హుక్స్ పట్టి వరకు ఇట్లా లాగి పట్టి తీసేసుకోవాలి. ఓకే, ఎందుకు లాగి పట్టి తీసేసుకోవాలి అంటే ఇది వచ్చేసి మనకి క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి లాగి పట్టి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత, ఈ కింద వచ్చేసి నడుము కొలత. ఇప్పుడు ఇవి రెండు కలిపి లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు మనకి స్ట్రైట్ ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఒకవేళ క్రాస్ ఉందనుకోండి, క్రాస్ ఉన్నా కూడా సేమ్ ఇదే విధంగా మనం లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. సైడ్కు ఒక ఎక్స్ట్రా లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఈ సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ వచ్చేసి మనం లూజ్ కానీ టైట్ కానీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ చెస్ట్ మనము నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసేసుకోవాలి అంటే ఇప్పుడు నా మెథడ్లో నేనైతే నెక్ అండ్ షోల్డర్ అనేది చెస్ట్ కొలతని బేస్ చేసుకొని తీసేసుకుంటా. ఇప్పుడు ఇక్కడ చెస్ట్ కొలత ఇదే కదా, చెస్ట్ కొలత మనం ఒక్క సైడ్ చెక్ చేసేస్తున్నాం. ఇది ఎంత ఉంది, పదిన్నర ఇంచులు ఉంది. అంటే నాలుగు దిక్కులు కలిపినాం అనుకోండి, ఎంత పది నాలుగు నలభై ఇంటూ హాఫ్ ఇంచ్ అంటే నలభై రెండు ఇంచుల చెస్ట్ కొలత అయితే వచ్చేస్తుంది. ఇక్కడ ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క ఒక సైడ్, అదేవిధంగా రెండు సైడ్లు ముందు రెండు సైడ్లు అంటే మొత్తం కలిపితే ఎంత వస్తుంది మనకి నలభై రెండు ఇంచులు. ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత తీసేసుకోవాలి అంటే మనకి ఫుల్ షో ఇక్కడ చెస్ట్ కొలత కనుక నలభై ఇంచుల కంటే పైన ఉందనుకోండి, ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు అయితే తీసేసుకోవాలి. ఓకే, ఇదిగోండి ఇక్కడ ఆరు ఇంచులు తీసేసుకుంటున్నా. నెక్స్ట్ ఇక్కడ కూడా ఆరు ఇంచులకి ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి చంక డౌన్ అనేది స్ట్రైట్గా ఉండడానికి ఈ విధంగా తీసేసుకున్నాం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది ఆల్రెడీ మనం పొడవు మార్క్ చేసేసుకున్నాం కదా, ఇక్కడ నుండి ఇక్కడికి లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత కోసం. నెక్స్ట్ ఇక్కడ మరి నెక్ ఎంత తీసేసుకోవాలి, ఇక్కడ ఇది ఎంత తీసుకున్నాం, ఆరు ఇంచులు తీసేసుకున్నాం కదా. ఇక్కడ ఏ సైజు వాళ్ళకైనా సారీ ఏ సైజ్ అంటే చెస్ట్ యొక్క కొలత నలభై ఇంచుల కంటే ఎక్కువ ఉన్న ఎవరికైనా రెండున్నర తీసుకుంటే మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. కానీ కొందరు ఏమంటారంటే నాకు సైడ్కి బ్రాడ్గా ఉండాలి అని అనుకున్న వాళ్ళకి టూ పాయింట్ సెవెన్ తీసేసుకున్నా ఏం కాదు. ఓకేనా, ఇప్పుడు నేనైతే టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసేసుకుంటున్నా. మనకి కస్టమర్ బ్రాడ్ ఉండాలి అని ఏం చెప్పకపోతే ఈ విధంగా తీసేసుకోండి. బ్రాడ్ కావాలి అని అనుకుంటే మాత్రం టూ పాయింట్ సెవెన్ తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్ వచ్చింది కదా, కార్నర్ దగ్గర నుండి రెండించులకి మార్కింగ్ తీసేసుకొని సైడ్కి ఒక పావు ఇంచు తీసేసుకుంటున్నా. లేదు నాకు డీప్ ఎక్కువ కావాలి అని అనుకుంటే హాఫ్ ఇంచ్ తీసేసుకున్నా మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ షోల్డర్ దగ్గర మాత్రం ఏం చేంజ్ చేయొద్దు. ఈ విధంగా తీసేసుకుని ఇలా రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. నెక్స్ట్ ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత కదా, ఈ చెస్ట్ సారీ ఇక్కడ వచ్చేసి మనము చంక అనేది మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ మూల దగ్గరకు వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా తీసేసుకోండి. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా తీసేసుకొని ఈ విధంగా కలిపేసేసుకోండి రౌండ్గా. ఇది వచ్చేసి మనకి చంక కొలత. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన చంక కొలత ఈ కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతకి మ్యాచ్ అయిందా మ్యాచ్ కాలేదా అనేది కూడా చెక్ చేసేసుకోవాలి కదా. మరి ఏ విధంగా చెక్ చేసేసుకోవాలి అంటే ఇది వచ్చేసి మనము బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంకతోని చెక్ చేసేసుకోవాలి. ఇక్కడ కుట్టు అనేది ఉంది చూడండి, ఈ కుట్టు వచ్చేసి ఇక్కడ కింది లైన్ పైన పెట్టేసుకోండి. ఈ విధంగా కింది లైన్ పైన పెట్టేసుకొని ఖర్చుతో సహా నేను చెక్కింగ్ అయితే చేసేసుకుంటున్నా.
ఇదిగోండి, మ్యాచ్ అయిందా? మ్యాచ్ కాలేదు. ఒక్కసారి మళ్ళీ ఒకసారి చెక్ చేసేసుకుందాం చూడండి. అయినా కూడా మ్యాచ్ కాలేదు. ఎంత లూజ్ వచ్చింది ఇదిగోండి. ఇక్కడ ఇక్కడికి వచ్చేసి ఈ చంక కొలత వస్తుంది, ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత అవుతుంది. అప్పుడు ఏం ప్రాబ్లం అవుతుంది చెప్పండి? అప్పుడు ఏమవుతుంది? ఇక్కడ మనకు కావాల్సిన చంక కొలతనేమో ఇక్కడ వరకు ఉంది, చెస్ట్ కొలత ఇక్కడ వరకు ఉంది. అంటే మనం ఇక్కడ కుట్టు పెట్టినాం అనుకోండి, ఈ చంక అనేది లూజ్ అయిపోతుంది. లేదు ఒకవేళ మనం ఇక్కడ కుట్టు పెట్టినాం అనుకోండి, ఈ చెస్ట్ పార్ట్ అనేది తగ్గిపోతుంది. అప్పుడు ఏమవుతుంది? ఈ చెస్ట్ పార్ట్ అనేది తగ్గిపోవడం వల్ల ఇటు సైడ్కి మొత్తం టైట్గా పట్టేసినట్టుగా అవుతుంది, అవునా? సో టైట్గా పట్టేసినప్పుడు పట్టేసినట్టుగా అవుతుంది కదా, అప్పుడు ఏం ప్రాబ్లం వస్తుంది మనకి? ఈ ముందు పార్ట్లో ఉన్న చెస్ట్ అనేది మొత్తం ఇక్కడ లాగి పట్టేసినట్టుగా ఇట్లా చెస్ట్ అనేది ఇట్లా నిల్చోన్నట్టు ఉండాలి. కానీ ఇట్లా ఫ్లాట్గా గుంజి పట్టేసినట్టుగా అయిపోయి మొత్తం ఇక్కడ మొత్తం గీతలు గీతలుగా వచ్చేస్తుంది. సో ఇక్కడ మనం ఎక్కడ కుట్టు పెడతాం? ఈ చెస్ట్ కొలతను తగ్గించరాదు, చంక కొలతను తగ్గించరాదు. అప్పుడు ఏమైతే మనకి ఆటోమేటిక్గా ఈ ప్లేస్ అనేది ఖచ్చితంగా ముడతలు వస్తాయి. ఈ ప్లేస్ అనేది ఎక్కువైపోతుంది కదా, ఇంత ఎక్కువ అవడం వల్ల మనకి ముడతలు వస్తాయి. అప్పుడు ఏమవుతుంది? ఈ ప్లేస్ అంతా కూడా ముడతలు అయిపోయి లూజ్ లూజ్ అయిపోయి షోల్డర్స్ అనేవి జారిపోతాయి. ఓకే, సో మరి ఇప్పుడు మనం ఏ విధంగా చెక్ సెట్ చేసేసుకోవాలి అని అంటే, ఇప్పుడు ఇక్కడ ఉన్న చంక ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, దీన్ని కొంచెం పైకి మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. పైకి మార్కింగ్ పెట్టేసుకొని మళ్ళీ సేమ్ కార్నర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకొని మళ్ళీ ఒకసారి రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, రౌండ్గా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇది కరెక్ట్గా సెట్ అయిందా కాలేదా అనేది ఒక్కసారి చెక్ చేసేసుకుందాం చూడండి. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది వచ్చేసి మనకు కరెక్ట్ ఉంది. అంటే మనం మార్కింగ్ చేసిన చంక కొలత బ్లౌజ్ కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. సో అప్పుడు ఏమవుతుంది మనకి ఆటోమేటిక్గా ఈ పొడుగు అనేది పెరిగిపోతుంది. మన కొలత బ్లౌజ్ దానికంటే ఈ పొడుగు పెరిగిపోతుంది. ఒక్కసారి చూడండి, ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చేస్తుంది కదా. సో ఇక్కడ ఏమైంది మనకి ఈ ప్లేస్ అనేది పెరిగిపోతుంది. అప్పుడు ఏం ప్రాబ్లం అవుతుంది అంటే ఈ పొడుగు కనుక పెరిగినా తగ్గినా మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ ఒకవేళ కస్టమర్ ఏం చెప్తారు మనకి, ఖచ్చితంగా దీనంతే ఉండాలి అని చెప్పినప్పుడు ఇక్కడ మనం వెనకాల భాగంలో డాట్ అనేది స్టిచ్ చేసుకుంటాం కదా, ఈ డాట్ యొక్క పొడుగు ఎంతైనా తీసేసుకొని సైడ్కి హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇగో ఇక్కడ వరకు ఉంది కదా, ఇక్కడ నుండి ఈ విధంగా క్రాస్లో లైన్ తీసేసుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల కూడా మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. కొలతలతో మనం కట్ చేసినప్పుడు కూడా నేను ఇదే విధంగా లైన్ అయితే తీసేసుకుంటాను. ఎందుకోసం అంటే ఇక్కడ ఉన్న ఖర్చు అనేది ఇట్లా బయటికి కనబడదు. అదే విధంగా ఈ ప్లేస్లో కూడా ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అర్థమైందా ఇప్పుడు? సో మన మెథడ్లో మనం ఫాలో అవ్వాల్సింది ఏంటి అంటే మనం చంక కొలత, చెస్ట్ కొలత రెండు కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ చేసినాం అనుకోండి, ఇప్పుడు ఇది పర్ఫెక్ట్ ఉంది, ఇది కూడా పర్ఫెక్ట్ ఉంది. అప్పుడు మనకి ఇక్కడ ఎక్కడైనా లూజ్ అయిందా? కాలేదు. ముడతలు వస్తుందా? కాలేదు. ఈ ప్లేస్ కరెక్ట్గానే ఉంది, ఈ ప్లేస్ కరెక్ట్గానే ఉంది. సో చూసిండ్రా, ఇంత డిఫరెన్స్తోని మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదరాలి అని అనుకుంటే ఈ మెథడ్లో అయితే ఫాలో అవ్వాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.